ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు. ఈరోజు మన పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేయాలన్న ఉద్దేశంతో, ప్రతి ఒక్క విభాగాన్ని కూడా పటిష్టం చేయాలన్న ఉద్దేశంతో గ్రామ స్థాయి నుంచి, అంటే మన కర్నూలు టౌన్ కాబట్టి గ్రామ స్థాయి కాదు, వార్డు స్థాయి నుంచి కూడా పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేసుకోవడానికి ప్రతి ఒక్క అనుబంధ విభాగాలను వాటికి సంబంధించి సభ్యులనైతేనేమి అధ్యక్షులైతేనేమి అందరినీ మనము చేర్చుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. మరి ప్రతి ఒక్క అనుబంధ విభాగాల అధ్యక్షులు కానీ సభ్యులు కానీ వాళ్ళందరికీ ఐడి కార్డులను ఇచ్చి, ఏ రకంగా అయితే మనం భారతదేశంలో ప్రతి పౌరుడికి కూడా ఆధార్ కార్డు ఎంత అత్యవసరమో, ఎంతగా ఉపయోగపడుతుందో, ఆధార్ కార్డు లేకపోతే మనకు ఏ పని జరగదు, బ్యాంకులో అయితేనేమి బయట కానీ ఎక్కడైతేనేమి. ఆ రకంగా వైఎస్ఆర్సిపి పార్టీ అంటే వాళ్ళకున్న ఈ గుర్తింపు కార్డు, ఐడి కార్డుతో రాష్ట్ర వ్యాప్తంగా మనం ఎక్కడున్నా సరే మన ఐడి కార్డును పార్టీ సెంట్రల్ ఆఫీస్ నుంచి వీళ్ళు రాష్ట్రంలోని ఏ నియోజకవర్గానికి సంబంధించిన వాళ్ళు, ఏ వార్డుకి సంబంధించిన వాళ్ళు, ఏ హోదాలో ఉన్నారు అని చెప్పని చూసుకొని రేపొద్దున మన గవర్నమెంట్లో, మనకు రాబోయే జగనన్న గవర్నమెంట్లో ప్రతి ఒక్కరికి కూడా సముచిత స్థానాన్ని ఇస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆ విధంగా కృషి చేసి మన పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేసుకొని మన అందరి ఉనికిని కూడా కాపాడుకోవాలని చెప్పని మీ అందరినీ కోరుకుంటున్నాను. మరి ఈరోజు ఒక్క పిలుపుతో ఇంతమంది అందరూ వచ్చి మన పార్టీ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. రేపొద్దున కూడా రాబోయే రోజుల్లో మనందరము ఇంతకంటే పటిష్టంగా ఇంకా పెద్ద సైన్యం తయారయ్యి కర్నూలు అంటే వైఎస్ఆర్సీపీ, కర్నూలు అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి, కర్నూలు అంటే SV Mohan Reddy అని చెప్పని మళ్ళీ మరొకసారి నిరూపించుకుందామని, దానికి మీ అందరి సహకారం సహకారం అందిస్తున్నందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఇంత పెద్ద కుటుంబం, ఇంత పెద్ద కుటుంబం అంట.
Thank you అక్క, ధన్యవాదాలు. మరి.